నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం అసెంబ్లీలో మెడికల్ మాఫియా నుంచి పేద ప్రజలను కాపాడాలని, సరసమైన ధరలకు లభించే జనరిక్ మందులు వాడకాన్ని పెంచాలని అసెంబ్లీలో గళమెత్తిన పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ ప్రస్తావించడం జరిగినది.
ఈరోజు వైద్యం చాలా ఖరీదైంది. పేదవాడికి వైద్యం చాలా కష్టంగా మారుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇతోధికంగా వైద్యం కోసం ఖర్చు చేస్తుంది. అయితే ఈ సమయంలో జనరిక్ మందుల వినియోగము, జనరిక్ మందుల వినియోగం పైన ప్రచారము చాలా అవసరమని నేను భావిస్తున్నాను అధ్యక్ష. మంత్రి గారు ఎన్ని రకాలైనటువంటి మందులు, ఎన్ని రకాల ప్రాంతాల్లో, ఏ ఏ ఏరియాల్లో జనరిక్ మందుల షాపులు ఉన్నాయన్నటువంటి విషయాన్ని చెప్పారు. అయితే కానీ ఇంకా చాలా పెంచాలి. గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నటువంటి సమయంలో 2014-19లో స్వచ్ఛంద సేవా సంస్థలు, మహిళా సంఘాలు, డ్వాక్రా మహిళా సంఘాల ద్వారా కూడా వీటిపైన ప్రచారం చేయించడం జరిగింది, అవగాహన కలిగించడం చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ తర్వాత 2019లో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఆ మందుల పైన ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ మందుల పైన ఫోకస్ తగ్గించింది అధ్యక్ష. ఆ మందుల ఆదాయం వస్తుంది కాబట్టి బ్రాందీ షాపుల మీద ఫోకస్ పెట్టి ప్రజల ఆరోగ్యం మీద ఫోకస్ పెట్టలేకపోయింది అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒక విషయం ఈ సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నాను. ప్రతి కుటుంబంలో కూడా ఆదాయం ఉందో లేదో కానీ ఆరోగ్య సమస్య ఉంది అధ్యక్ష. ఈ రకంగా చూసుకుంటూ పోతే భవిష్యత్తులో మీరు ప్రొవిజన్స్ కొనుగోలు చేస్తున్నటువంటి ప్రతి కుటుంబం నెలవారీగా మందులు కూడా కొనుగోలు చేస్తున్నారు అధ్యక్ష. ప్రొవిజన్స్ లో బియ్యానికి, పప్పులు, బెల్లకి ఎంత ఖర్చు పెట్టాలో అదేవిధంగా మందులు కూడా అంతే ఖర్చు పెట్టాలన్నటువంటి ఆలోచన ఉంది అధ్యక్ష. కాబట్టి భవిష్యత్తులో రేషన్ షాపుల ద్వారా కూడా ఈ మందులు ఇవ్వాల్సినటువంటి దుస్థితి వస్తుందేమో ఇదే రకమైనటువంటి పరిస్థితులు ఉంటే. కాబట్టి నేను ఏమంటున్నానంటే జనరిక్ మందుల వినియోగం, ఇందాక గౌరవ సభ్యులు కూడా కొంతమంది జనరిక్ మెడిసిన్ ఏ విధంగా వస్తుంది, 10 సంవత్సరాల పేటెంట్ అయిన తర్వాత దాని రూపం మార్చిన తర్వాత ఈ జనరిక్ మెడిసిన్స్ అందుబాటులోకి వస్తాయి. నేనేమంటున్నానంటే మనం కొన్ని మెడిసిన్స్ ఒక జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే సార్, ప్యాంటాప్ 40 mg branded అయితే ఒక షీట్ 165 రూపాయలు సార్. అదే జనరిక్ మెడిసిన్ అయితే కేవలం 30 రూపాయలకి వస్తుంది సార్. అదేవిధంగా అమాక్సిలిన్ 625 mg ఒక షీటు 204 రూపాయలు సార్. అదే జనరిక్ మెడిసిన్ అయితే 90 రూపాయలకే వస్తుంది సార్. అట్లాగే షుగర్కి సంబంధించి గ్లైకోమెట్ ఒక షీట్ 140 రూపాయలు అయితే అదే జనరిక్ మెడిసిన్ అయితే 30 రూపాయలకి వస్తుంది సార్. బీపీకి సంబంధించినటువంటి టాబ్లెట్ 40 mg అయితే అది 60 రూపీస్ సార్. అదే జనరిక్ మెడిసిన్ అయితే 25 రూపాయలకి అందుబాటులోకి వస్తుంది సార్. కాబట్టి పేదల ఆరోగ్యాన్ని, పేదల యొక్క జీవితాలను దృష్టిలో పెట్టుకుని ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలను ప్రోత్సహించాలన్నటువంటి ఉద్దేశంతో ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. గతంలో తిరుపతి రాయలసీమకే తలమానికమైనటువంటి స్విమ్స్ కేంద్రం, స్విమ్స్ అనేది రాయలసీమ ప్రాంతానికి ఒక పెద్ద ఆసుపత్రి లాంటిది. అక్కడే ఒక రుయా హాస్పిటల్ ఉంది. జనరిక్ మందులు షాప్ పెడితే అది గతంలో టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ అనుయాయులకు కట్టబెట్టి దాని అమ్మకాలు కానీ మందులు కానీ దుర్వినియోగం చేయడం జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. గతంలో తిరుపతి రాయలసీమకే తలమానికమైనటువంటి స్విమ్స్ కేంద్రం, స్విమ్స్ అనేది రాయలసీమ ప్రాంతానికి ఒక పెద్ద ఆసుపత్రి లాంటిది. అక్కడే ఒక రుయా హాస్పిటల్ ఉంది. జనరిక్ మందులు షాప్ పెడితే అది గతంలో టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ అనుయాయులకు కట్టబెట్టి దాని అమ్మకాలు కానీ మందులు కానీ దుర్వినియోగం చేయడం జరిగింది. నేనేమంటున్నానంటే మండల కేంద్రాలు మొదలుకొని ఎక్కడెక్కడైతే బాగా జనం ఆసుపత్రులకు వెళ్తున్నటువంటి డేటా మన దగ్గర ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న హాస్పిటల్స్ వద్ద కూడా ఈ జనరిక్ మందులు వాడాలన్నది నా విజ్ఞప్తి మీ ద్వారా. ఎయిమ్స్ లాంటి ప్రఖ్యాతమైనటువంటి ఆసుపత్రుల్లో కూడా జనరిక్ మెడిసిన్స్ వాడుతున్నారు అధ్యక్ష. ఈ రోజు యూకే, యుఎస్ లాంటి కంట్రీస్ కి 30 నుంచి 40% మన దేశంలో ఉన్నటువంటి జనరిక్ మెడిసిన్స్ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఇంప్లాంట్స్ అధ్యక్ష, ఇంప్లాంట్స్ కూడా ఆరోగ్యశ్రీలో మనం ఇస్తున్నాం. ఇంప్లాంట్స్ కూడా తక్కువ ధరకి మన దగ్గర కోట్ అవుతున్నప్పటికీ మనం ఎయిమ్స్ కానీ లేకపోతే ఆర్మీ హాస్పిటల్స్ కానీ ఖచ్చితంగా ఈ ఇంప్లాంట్స్ అన్నిటి కూడా ఇండియన్ మేడ్ వాడాలన్నటువంటి నిబంధన ఉంది. ఎక్కడైతే అందుబాటులో లేదో అలాంటి సమయంలోనే వేరే ఇంప్లాంట్స్ వాడాలన్నటువంటి నిబంధన ఉంది అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నా, ప్రతి మండలంలోనూ జనరిక్ మందులు అందుబాటులో తేవాలి, పేదవాడికి వైద్యం సులభతరంగా అందుబాటులోకి రావాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.
మినిస్టర్ గారు.